అల్లూరి జిల్లా బొర్నగూడెం వద్ద బస్సు బోల్తా... తప్పిన ప్రాణ నష్టం. బస్సులో సుమారు 30 మంది ప్రయాణికులు..ఐదుగురికి తీవ్ర గాయాలు, 16 మంది స్వల్ప గాయాలు. గాయపడిన వారిని ఆస్పత్రికి తరలింపు. రాజమండ్రి టు నర్సీపట్నం వెళ్లే బస్సు జడ్డంగి అన్నవరం దాటిన తర్వాత బోర్నగూడెం దగ్గరలో ఐరన్ బ్రిడ్జిని ఢీకొట్టి లోయలో ఒరిగిపోయింది. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోతే ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు మరియు అధికారులు.
మీరు వచ్చి ఏం చెయ్యాలని ఎవరైనా అంటారండి.
మరేంటి ఇక్కడ రెఫర్ రాయొద్దండి? ఇక్కడ నేను రెఫర్ రాయొద్దా?
పోనీ
నేను ఇద్దరిని అయిపోతానా?
అయిపోరు.
ఆ? నేను ఇక్కడ ఇద్దరిని పంపించాలి, అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇంకేం చేయాలి చెప్పండి.
మీతో పెట్టుకోండి.
ఎక్కడున్నారమ్మా మేడం? వచ్చారు ఈవేళ?
మేడం.
ఏమ్మా?
పాయిజన్ కేసు ఒకటి వచ్చిందమ్మా.
భోంచేస్తున్నారా? ఆ పేషెంట్ వచ్చి ఎంత టైం అయిందమ్మా?
చూడు, చూడు, చూడు.
అమ్మా, ఎంత టైం అయింది ఆ పేషెంట్ వచ్చి? డాక్టర్ రావాలి కదమ్మా, డాక్టర్ ఉండాలి కదా. దేనికి ఫోన్ చేయడం కాదమ్మా, డాక్టర్ ఉండాలి కదా ఇక్కడ.
సత్య మేడం.
సత్య మేడం లేడీ.
ఎంత సీరియస్ కదా.
రమ్మ రమ్మ, అర్జెంట్గా రమ్మ. మరి ఆయన ఏమైనా రాంగ్ అయితే రా, దగ్గర రా.
ఉంది, ఉంది మేడం.
ఏంటి బాగాలేదు?
ఆయనకి హార్ట్ పేషెంట్, ఊపిరి రావట్లేదు.
ఊపిరి రావట్లేదా? ఏ ఊరు?
యలమంచి.
యలమంచా? లక్కందిడ్డి గంగరం యలమంచి.